Poultry farmers అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం చూస్తున్న చిక్స్ పిపిఎఫ్ హ్యాచరీస్ నుండి Jagtial district farmer five thousand batch broiler chicks తీసుకున్నారు. ఈ ఫార్మర్ గత సంవత్సరం నుండి మా పిపిఎఫ్ హ్యాచరీస్ నుండి బాయిలర్ చిక్స్ తీసుకుంటున్నారు. ఈ వీడియోలో గమనించినట్లయితే బ్రూడింగ్ చాలా బాగా చేశారు. షెడ్ కూడా శుభ్రంగా ఉంది. షెడ్ మెయింటెనెన్స్ సరిగ్గా చేయడం వలన ఫిఫ్టీ పర్సెంట్ వ్యాధులు కోళ్ళల్లో రావు. కాబట్టి షెడ్ మెయింటెనెన్స్ అనేది కంపల్సరీగా నీట్గా ఉంచాలి. చాలామంది రైతులు బ్రూడింగ్లో పేపర్ ఫీడ్ వేస్తుంటారు. అలా పేపర్ ఫీడ్ వేయడం వలన జరిగే నష్టం ఏంటనేది చూద్దాం. కోడిపిల్లలు షెడ్లోకి రాకముందుకే బ్రూడింగ్లో టెంపరేచర్ ఖచ్చితంగా ఫామ్ అయ్యి ఉండాలి. అండ్ అలాగే కంపల్సరీగా న్యూస్ పేపర్ వేయాలి, లేకపోతే చిక్స్లో లెగ్ బీక్స్ వస్తాయి.
ఫుల్ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఒకసారి మన ఛానల్కి వెళ్ళి చూడండి.
ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసి ఆల్లో ఉంచండి. అప్పుడే మేము పోస్ట్ చేసే ప్రతిదీ మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you from P P F E group of companies.